హలో అండి, welcome back to my channel. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరికీ కూడా మీరు కోరుకున్నటువంటి లక్ష్యం చేరటం కోసం, మీరు విజయాన్ని పొందాలి అనుకుంటే ఆ విజయాన్ని మీ దగ్గరికి చేకూర్చటం కోసం ఒక అద్భుతమైన మంత్రంతో వచ్చానన్నమాట. కోరుకున్న లక్ష్యం అంటే చాలామంది జీవితంలో ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒక స్థాయికి ఎదగాలి, ఏదో ఒక బిజినెస్లో కానీ వ్యాపారంలో కానీ స్థిరపడాలి అనేటువంటి లక్ష్యం కానీ ఏదో ఒక ఆశ అనేది మనిషిని బ్రతికిస్తూ ఉంటుందన్నమాట. అలాంటి దానిలో మీరు విజయం ఎలా పొందాలి అనే దానికోసం ఈరోజు వివరంగా తెలుసుకుందాము. అలాగే దానికోసం వారాహి అమ్మవారి యొక్క మంత్రాన్ని కూడా తెలుసుకోబోతూ ఉన్నాము. ముందుగా రిక్వెస్ట్ అంటే మన వీడియోలోకి వెళ్ళే ముందుగా అండి, ఎవరైతే అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్ముతారో, అమ్మ దయ అనేది మీకు కలగాలి అని కోరుకుంటారో ఖచ్చితంగా ఒక లైక్ అనేది ఇచ్చి మన వీడియోకి సపోర్ట్ చేయండి. ఆ తల్లి మీపై చల్లని చూపు ఎలా ఉండాలి అనుకుంటున్నారో ఇంకొంతమందికి ఈ వీడియో అనేది షేర్ అయితే మరికొంతమందికి కూడా అలాంటి అవకాశం కలిగేటువంటి భాగ్యాన్ని మన వంతుగా కలుగు చేద్దామన్నమాట. చాలామందికి ఎన్నోసార్లు చెప్పి ఉన్నామండి, వీడియో అనేది పూర్తిగా చూడకుండా మళ్ళీ మళ్ళీ కామెంట్లు అనేది పెట్టవద్దు అని. వీడియో పూర్తిగా చూసిన తరువాత అర్థం కాకపోతే ఖచ్చితంగా కామెంట్ చేయండి, రిప్లై అనేది ఇస్తానని. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళే ముందుగా మాకు తెలిసినటువంటి ఒక గురువుగారు అయితే ఉన్నారండి. ఆ గురువు గారు వచ్చేసి మనకి వశీకరణ స్పెషలిస్ట్ అనమాట. అలాగే ఎందుకు దేనికి అంటే ప్రేమించిన వారు దూరం అవ్వటం, భార్యాభర్తల మధ్యలో గొడవలు రావటం, ధనం, బిజినెస్ సమస్యలు, వివాహం ముడిపడకపోవటం, చెడు గ్రహ నివారణ కోసం, ఇలాంటి వాటి కోసం మన గురువుగారు చక్కటి పూజలు అనేది చేస్తారండి. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చి 8897776444. మీకు తెలియకుండా మీ మీద ఏదైనా చెడు గ్రహణ అని అంటే మనకు తెలియకుండా ఎవరైనా ప్రయోగం చేసి ఉన్నా, వశీకరణం చేసి ఉన్నా, ఎలాంటి దాన్నైనా కూడా మీరు ఒక్క ఫోన్ కాల్ ద్వారా మీకు సమస్యకు పరిష్కారాన్ని తెలియచేస్తారు. అలాంటి వాటన్నింటినీ తిప్పికొట్టి మీకు మంచి జరిగేలాగా మంచి పరిహారాన్ని అయితే తెలియచేస్తారనమాట. ఒక్కసారి నమ్మకంతో కాల్ చేశారంటే మీ జీవితాన్ని మీ చేతులతో మీరే మార్చుకోవచ్చు. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. కోరుకున్న లక్ష్యం అనేది ఎవరికైనా ఉంటుంది. చదువుకొని ఉద్యోగం చేయాలి అని విద్యార్థులకి, లేదా పెద్ద వయసు వాళ్ళకైతే ఒక వ్యాపారంలో స్థిరపడాలి, ఇంటిని కట్టుకోవాలి, ఇట్లా ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క లక్ష్యం అనేది ఉంటుందన్నమాట. ఆ లక్ష్యాన్ని చాలామంది దగ్గర దాకా వెళ్ళినా కూడా ఏదో ఒక కారణంతో ఏదో ఒక పరిస్థితితో ఆగిపోతూ ఉంటాయి. మనకి ఒక్కొక్కసారి 100కి 100 మార్కులు వచ్చినా కూడా మనం అనుకున్న ఉద్యోగం అనేది లేదా మనం చెయ్యాలి అనుకున్న పని అనేది పూర్తి అవ్వకుండా ఆగిపోతుంది. అంటే మనకు తెలియకుండా ఎక్కడో ఒక చోట లోపం అనేది జరుగుతుంది. లేదా మనకన్నా ఇంకా శక్తిగా ఎవరైనా గొప్పగా ప్రార్థించి ఉండొచ్చు, గొప్పగా చేసి ఉండవచ్చు అన్నమాట. అలాంటి వాటన్నిటినీ కూడా ఛేదింపచేసి విజయాన్ని కలుగ చేసేటువంటి అద్భుతమైన విజయ వారాహి మంత్రాన్ని అయితే ఈరోజు తెలుసుకోబోతూ ఉన్నామన్నమాట. దీనిని మీరు ఎప్పుడు జపిస్తారు అంటే కనుక ఖచ్చితంగా మనం ఇది గెలవలేకపోతున్నాము లేదా మనం అనుకున్న దానికి మనం అనుకున్న స్థాయిలో వెళ్ళలేకపోతూ ఉన్నాము అనుకున్నప్పుడు ఖచ్చితంగా 5 సార్లు జపించండి. ఎక్కువ కూడా అవసరం లేదండి. 5 సార్లు మీరు ఈ మంత్రాన్ని జపించారు అంటే కనుక ఖచ్చితంగా మీరు అనుకున్న మార్కులు కావచ్చు, మీరు అనుకున్న ఉద్యోగం కావచ్చు, ఏదైతే మీ లక్ష్యంగా పెట్టుకున్నారో దానిని ఖచ్చితంగా మీరు ఛేదించేలాగా చేస్తుంది మన వారాహి అమ్మవారు. ఎలాంటి నిస్సందేహము అనేది లేదండి. ఖచ్చితంగా నమ్మకంతో చేయండి. మీరు ఇక్కడ చేయవలసిందల్లా ఒక్కటేనండి, నమ్మకం. అమ్మవారి మీద నమ్మకం ఉంచి ఎవరైతే మంత్ర జపం చేస్తారో వాళ్ళకి ఆ తల్లి అనుగ్రహం అనేది ఉంటుందన్నమాట. అంతేకాని ఎవరో చెప్పారు ఊరికే ఒకసారి అనుకుంటే ఏమవుతుందిలే అనేటువంటి ఇదితో చేయొద్దండి. నేను ముందుగా మీకు తెలియచేసింది కూడా అదే. వీడియో చూడకుండా కామెంట్. మనం ఎప్పుడైతే పూర్తి విశ్వాసంతో అమ్మని నమ్ముతూ మంత్రం జపిస్తామో అప్పుడే మన కోరికలు అనేవి నెరవేరతాయి. అలాగే మనం కొన్ని కొన్ని సందర్భాల్లో జపించకూడనివి అంటే పీరియడ్ టైంలో నాన్ వెజ్ తిన్నప్పుడైతే జపించకూడదండి. ఎందుకు అంటే కనుక అమ్మవారి మంత్రాలు అనేటువంటివి బీజాక్షరాలతో కూడుకుని ఉంటాయి కాబట్టి అలాంటి సందర్భాల్లో జపించటం అనేది కొంత మేలుని కలుగ చేయదన్నమాట. అందుకే అలాంటి సమయాల్లో జపించకూడదు అని ప్రతి వీడియోలో ప్రత్యేకంగా చెప్పడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఒక పిల్లవాడు ఎగ్జామ్ రాయటానికి వెళ్ళాడు, ఇన్ని అనుకున్నన్ని మార్కులు వస్తాయో లేదో అనే టెన్షన్ పడటం మానేసి, లేదా మార్కులు రేపు రిజల్ట్ వస్తుంది అనేటువంటి టెన్షన్, ఆ టెన్షన్ నుంచి బయటపడాలి అంటే ఖచ్చితంగా మీరు అనుకున్న మార్కులు రావాలి, మీరు కోరుకున్న ఉద్యోగం రావాలి అనుకున్నట్లయితే 5 సార్లు మీకు స్క్రీన్ పైన ఇచ్చేటువంటి మంత్రాన్ని అయితే ఖచ్చితంగా జపించండి. చిన్న వివరణ ఏమిటంటే మీరు జపించే మంత్రము తప్పులు అనేది పోకుండా చక్కగా ఎలాంటి తప్పులు నోరు తిరగకుండా పలకటం అలా కాకుండా నిదానంగా కరెక్ట్గా చదవటానికి ప్రయత్నం చేయండి. మనం చేసే ఉచ్చారణ అనేది ఎంత బాగుంటే అప్పుడు అంత మంచి రిజల్ట్ అనేది మనకి వస్తుందన్నమాట. తప్పులు తప్పులుగా రాయకూడదండి. మనకి ఎగ్జామ్లో తప్పులు రాస్తే మార్కులు వేయరు కదా. అలాగే మనం ఒక పని చేసినా, ఒక మంత్రం జపించినా, ఏది చేసినా కూడా కరెక్ట్గా చేయడానికి ప్రయత్నం చేయండి. అమ్మని మనస్ఫూర్తిగా నమ్మండి. ఒక 10 నిమిషాలు ధ్యానించుకోండి. మీరు చేరుకోవాలనుకున్న లక్ష్యానికి మీరు చేరిపోయినట్లుగా ఇమాజిన్ చేసుకోండి మైండ్లో. నాకు 100కి 99 వచ్చాయి, నాకు 100కి 100కు 100 వచ్చాయి, లేదా నాకు ఉద్యోగం వచ్చేసింది, ఇట్లా ఇమాజిన్ చేసుకోండి. ఒక 10 నిమిషాలు చేసుకున్న తరువాత అమ్మ ముందు కూర్చొని ఈ యొక్క మంత్రాన్ని 5 సార్లు జపించండి. నేను వీడియోలో పర్టికులర్గా చెప్తున్నానండి, 5 సార్లు సరిపోతుంది అని. అయితే లేదమ్మా మా వ్యాపారంలో మేము అనుకున్న అభివృద్ధి రాలేదు అనుకున్న వారు ఎవరైనా సరే ఏం చేస్తారంటే ముందుగా రోజు కూడా రాత్రి వేళ జపించండి. అంటే ఇంకా రాత్రిపూట మనం అన్నం తినేసి పడుకోవటానికి ఉపక్రమిస్తాము అనుకున్నప్పుడు ఒక్క 10 నిమిషాలు మీ యొక్క వ్యాపారంలో కావచ్చు, లేదా ఏదైనా మీరు చేసేటువంటి వృత్తిలో కావచ్చు, మీరు అనుకున్న స్థాయికి వెళ్ళటం కోసం, మీరు అనుకున్న లక్ష్యాన్ని ఛేదించటం కోసం మీ కోరిక తీరాలి అని గట్టి సంకల్పం చెప్పుకొని అమ్మవారికి మంత్రాన్ని జపించండి. ఇలా ప్రతిరోజు కూడా రాత్రిపూట నిద్రించే ముందు 5 రోజులు 5 సార్లు అయితే జపించండి. ఖచ్చితంగా మీ లక్ష్యాన్ని మీరు ఛేదిస్తారనమాట. విజయం అనేది మీ వెన్నంటి ఉంటుంది. విజయ సంకేతనాన్ని, విజయ కేతనాన్ని మీరు ఎగరవేసేలాగా వారాహి అమ్మవారు మీకు చక్కని దారి అనేది చూపిస్తారనమాట. కాబట్టి మీరు చేరుకోవాలనుకున్న లక్ష్యం కోసం కానీ, విజయాన్ని పొందటం కోసం కానీ, ఇట్లా మీరు అత్యున్నత స్థాయికి వెళ్ళటం కోసం కావచ్చు, దీనినైతే ఈ మంత్రాన్ని అయితే మీరు ఖచ్చితంగా ఉపయోగించుకోవచ్చు. అయితే ఇంకొక రిక్వెస్ట్ ఏమిటి అంటే కనుక, ఏది కూడా అండి ఎప్పుడైనా సరే మనం ఎదుటి వారికి పాజిటివ్గా చెప్పటానికి ప్రయత్నం చేయండి. నెగిటివ్గా చెప్పి వారిని ఏదో చేయాలి, ఇంకేదో తప్పులు పెట్టాలి అంటే వాళ్ళని మించి మేమే గొప్పగా అని వాళ్ళకి చెడు అనేది మీరు అంటించకూడదన్నమాట. అంటే తప్పు అనేది వాళ్ళు చేయకుండా మీరు వారి మీద తప్పు చూపించి చెప్పాలి అనుకుంటే మీరు చేసే పనిలో విజయం పొందలేరు. అర్థమైంది కదండి? నిజాయితీగా ఉంటేనే విజయం అనేది పొందుతారన్నమాట. మంత్రాన్ని స్క్రీన్ పైన ఇస్తున్నాను, గమనించండి. ఓం గ్లౌం వ్యాఘ్రరూఢాయై మహావారాహియై నమో నమః. ఓం ఐం గ్లౌం వ్యాఘ్రరూఢాయై మహావారాహియై నమో నమః. ఓం. విన్నారు కదండి అమ్మవారి యొక్క అద్భుతమైన విజయ కేతనాన్ని ఎగరవేసే విజయ వారాహి మంత్రం గురించి. ఇప్పుడైతే మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నానండి. ఎక్కడైతే నిజాయితీగా నిజంగా మనం ప్రయత్నం అయితే చేస్తామో ఎదుటివారికి హాని చేయకుండా, అప్పుడే మనం విజయం అయితే పొందగలుగుతామన్నమాట.
కాబట్టి మీరు ఇంకొక 2 నిమిషాల్లో మీరు అనుకున్న లక్ష్యం మీ దగ్గరికి వెళ్ళిపోయి ఇంకా వెళ్ళలేకపోతున్నాము, చేయి జారిపోతుందేమో అని భయపడేవారైనా సరే ఆ నిమిషంలో మీరు ఈ మంత్రాన్ని 5 సార్లు జపించారు అంటే ఆ యొక్క విజయం అనేది మిమ్మల్ని వరిస్తుందనమాట. ఊహించని స్థాయిలో విజయ సంకేతం, విజయ కేతనాన్ని మీరు ఎగరవేస్తారన్నమాట. అలాగే పరీక్షల్లో టాప్ మార్క్స్ కోసం కూడా మీరు ఈ యొక్క మంత్రాన్ని అయితే వినియోగించుకోవచ్చు. మీరు అందరికన్నా ఉన్నత స్థాయిలో ఉండాలి, అన్ని మంచి మార్కులతో మీరు గొప్పగా ఎదగాలి అనుకున్నా కూడా ఖచ్చితంగా ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా రాత్రి పడుకోబోయే ముందుగా మీ సంకల్పాన్ని ఆ వారాహి అమ్మవారికి గట్టిగా చెప్పుకున్న తరువాత మంత్రం అయితే 5 సార్లు జపించి నిద్రించండి. ఈ విధముగా 5 రోజులు 5 సార్లు చేయటం వలన మీరు జీవితంలో అనుకున్న ప్రతి పనిలో కూడా విజయం అనేది చేకూరుతుంది. విజయం మీ వెన్నంటి ఉండి మిమ్మల్ని నడిపిస్తుందన్నమాట. అద్భుతమైన వారాహి అమ్మవారి మహిమల గురించి ఇంకా చాలా తెలుసుకోవచ్చు.